ఎట్టకేలకు ఐదు సంవత్సరాల తర్వాత కోడి కత్తి శ్రీను అతనికి బెయిల్ వచ్చింది హైకోర్టు ఈ కేసు గురించి మటుకు ఎక్కడ మాట్లాడొద్దురా బాబు ఈ వివరాలని చెప్పి చెప్పి అతనికి బెయిల్ ఇవ్వటం జరిగింది అన్యాయం ఇన్ని రోజులు కనీసం హత్య ప్రయత్నం కూడా కాదు హత్యా ప్రయత్నం చేసిన పాత్రధారిగా జగన్నాటకంలో ఒక చిన్న క్యారెక్టర్ వేసినందుకు మరి ఆ క్యారెక్టర్ వేసినందుకే ఇన్ని సంవత్సరాలు జైల్లో పెడతామన్నది అత్యంత దారుణం మరి ఇప్పుడు ఈ ప్రాసెస్లో ఆయన డిగ్రీ కూడా కంప్లీట్ చేసుకున్నాడు ఆ జైల్లో కోడికత్తి శ్రీను అతని పేరే కోటి కత్తి శ్రీని యాక్చువల్గా కోటికెత్తి జగన్ అని పిలవాల్సింది ఇతనేమో ముఖ్యమంత్రి అయిపోయాడు అతనేమో కోటికత్తి స్త్రీలుగా మిగిలిపోయాడు ఏదేమైనా ఇన్ని సంవత్సరాల తర్వాత మరి అతనికి బెయిల్ రావటం అనేది కొంచెం ఇంత లేట్ అవ్వడం దురదృష్టం కనీసం ఇప్పుడుకైనా మరి బెయిల్ రాకుండా ఎన్ని ప్రయత్నాలు చేయాలని చెప్పి ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఆపాలని చూసినా కోర్టుకు రాకుండా సాగదీయాలని చూసినప్పటికీ కూడా న్యాయస్థానాల మీద ప్రజలకు ఉన్న గౌరవం మరింత ఎనువడింపజేసే విధంగా అవతలవాడు ముఖ్యమంత్రి స్థాయి వాడైనా న్యాయాన్ని డిలే చేయగలరు కానీ న్యాయాన్ని డినై చేయలేరు అనే ఒక వాస్తవాన్ని ప్రజలకు ఇవాళ ఢిల్లీ వచ్చింది ఈరోజు ఉదయం ఇప్పుడు పక్క ఢిల్లీలో కూడా మరి ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంఘానికి సంబంధించిన నాయకులందరూ కూడా అక్కడ ఆంధ్ర భవన్లో వారి తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు ఇదే సమయంలో మరి ఈరోజే ఈ తీర్పు కూడా రావటం చాలా సంతోషించదగ్గ అంశం మరి కొన్ని కొన్ని బటర్ఫ్లై ఎఫెక్ట్ లాగా అన్నీ అలా ఒకేసారి జరుగుతూ ఉంటాయి మరి ఇది ఆదృశ్యకమే అనుకోవాలా లేక మరింకేమైనా ఒక పక్క ఎన్డీఏలోని పాత మిత్రులందరినీ కలుపుకునే ప్రయత్నంలో నిన్న మొన్నటి దాకా దారుణంగా తెచ్చి మళ్ళీ నిన్ను నిన్ను పిలిచి కూర్చునే లేదని చచ్చా మళ్ళీ నీ దగ్గరికి వచ్చే ప్రశ్నే లేదని మాట్లాడుకున్నా నితీష్ కుమార్ పార్టీ అండ్ భారతీయ జనతా పార్టీ కూడా కలిసి ఒక సమగ్ర ఒక అత్యద్భుతమైన భారతదేశాన్ని ప్రపంచంలోనే మూడవ ఆర్థిక శక్తిగా చేయాలనే ఒక మంచి సంకల్పంతో మరి పాత ఎన్డీఏ మిత్రులందరూ కూడా ఒకటవుతున్నారు అందులో భాగంగా మరి మొన్న చంద్రబాబు నాయుడు గారిని పిలవటం వారు నిన్న సాయంత్రం వారి చర్చలు ఫలవంతంగానే ముగిసినట్టుగా మనం వార్తలు చూస్తున్నాం అంకెలు ఏమిటి అన్నది పక్కన పెడితే సూత్రప్రాయంగా దేశాన్ని బలోపేతం చేయడానికి కలిసి పనిచేయడానికి సూత్రప్రాయంగా అంగీకరించినట్టుగా మనం అన్ని ఛానల్స్ లో చూస్తున్నాం అదే సందర్భంగా మరి జగన్మోహన్ రెడ్డికి ఏదైతే ఏ చిన్న నాటకం అయితే జగన్మోహన్ రెడ్డి గెలుపుకి ఒక పెద్ద మలుపైందో వామో నన్ను చంపాలని చూస్తున్నారో నా మీద హత్యప్రాయత్నమని బుచ్చుకుందో లేదో తెలియని గాయానికి తొమ్మిది కుట్లేసి మరి ఎన్నికల్లో దాన్ని పెద్ద ఆయుధంగా వాడుకుని అతను అన్ని స్థానాలు తెచ్చుకోగలిగాడు ఇప్పుడు అతనికి బెయిల్ వచ్చింది రేపు పొద్దున్న ఎంత కేసు గురించి మాట్లాడుకుందన్న మరి అతని ప్రాణాలను కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలి కొన్ని నిజాలు కొందరు తెలుసుకొని ఆ కొందరి ద్వారా అందరికీ కూడా ఆ నిజం తెలిసే అవకాశం ఉంటుంది అటువంటి సాక్షికి ఇప్పుడు బెయిల్ రావటం యాదృచ్ఛికవ ఈ మీటింగ్ అయిన వెంటనే రావటం మరి ఆ పేరు వచ్చిన వెంటనే సడన్ గా మరి నీలి ఛానల్స్లో ఇప్పుడే చూసా నీలి ఛానల్స్లో ముఖ్యమంత్రి ఏడుగురు జగన్ జగన్మోహన్ రెడ్డి ఇలియాస్ కోడికత్తి ద్వారా అద్భుత విజయాన్ని సాధించిన జగన్మోహన్ రెడ్డి ఈ బెయిల్ వచ్చిన వెంటనే ఢిల్లీకి రావడంలో ఆంతర్యం నేను లింక్ ఉంటదారా కో బెయిల్కి దిగి ఢిల్లీ పర్యటన అంటే అదే క్షణంలో ఎలా జరిగిందండి అదే క్షణంలో ఇలా వచ్చింది ఆయన ఇక్కడికి వస్తాను సో ఇట్స్ అవినాశ్ రెడ్డి బెయిల్ చేసినప్పుడు కూడా ఆయన ఢిల్లీ పర్యటన అవినాష్ రెడ్డి బెయిల్ అప్పుడు కూడా మన ఆయన ప్రయత్నించారు మామూలుగా అయితే బెయిల్ రద్దు అంటే ఇచ్చిన బెయిల్ని ఆ పిటిషన్ని రద్దు చేయడం పెద్ద శ్రమేం కాదు కానీ పిటిషన్ని రద్దు చేయకుండా అప్పుడు కూడా సీడీ మొత్తం అరవై వాల్యూమ్స్ ఉన్నాయని చెప్పి సిబిఐ వాళ్ళు చెప్తే అరవై వాల్యూమ్స్ అంటే అన్ని కాగితాలు సీల్ కవర్లో మీ వల్ల కాదు కాబట్టి ఒక సీడీలో పెట్టేసి అది మాకు ఇచ్చేయండి అని చెప్పి కూడా చెప్పారు ఆ సీడీ చూస్తే కేర్ కథం దుకాణం పందీడీ సిరిగిపోతుంది ఒరిజినల్ సీడీలో అంటే సీడీ అంటే కేస్ డైరీ కేస్ డైరీలో హత్య జరిగిన రోజు తెల్లవారుజామున మూడున్నర గంటలకి ఏ కోటకి హైదరాబాద్లో ఉన్న ఏ కోటకి ఏ నెంబర్ నుంచి ఏ నెంబర్కి ఫోన్ కాల్స్ వెళ్ళి ఎంత జ్యూరేషన్ మాట్లాడుకున్నారు ఆ కాల్ వెళ్ళిన వెంటనే ఆ ఫోన్ నుంచి ఇంకే ఫోన్కి వెళ్ళింది ఇటువంటివన్నీ ఉన్నాయి కాబట్టి కేస్ డైరీలో స్పష్టంగా రాశారు ఒకనొక సమయంలో కొన్ని పేర్లు కూడా పెట్టి తీసేశారు సో కాబట్టి అవన్నీ డెఫినెట్ గా అలా క్లియర్ క్లియర్గా ఆ కేస్ డైరీలో సో ఒకసారి ఆ కేస్ డైరీ అంటూ వాళ్ళు చదివిన తర్వాత ఆ బెయిల్ ఆటోమేటిక్గా రద్దు అవుతుంది అందులో క్వశ్చన్ లేదు సో అది అలా పెండింగ్లో ఉంది అన్ ద ఫేస్ ఆఫ్ ఇట్ బెయిల్ రద్దు పిటిషన్ కొట్టేయకుండా ఇది జరిగింది అంటే డెఫినెట్గా షోడ్ ఈస్ హ్యాంగింగ్ అది స్పష్టం మరి ఇది ఇలా కావటం ఇంకో పక్క మరి దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే అభ్యుదయ భావాలున్న పార్టీలతోనే కలవాలి కానీ ఇలాంటి పని మంది పార్టీలతోటి కలిసి ఉపయోగం లేదని నిర్ణయం తీసుకున్నట్టే మనకు అర్థమవుతుంది మరి ఈ బ్యాక్గ్రౌండ్లో మరో పక్క నరేంద్ర మోడీ గారు మన మా లోక్సభలో కానీ మూడు రోజుల క్రితం నిన్న రాజ్యసభలో గాని కనీసం మూడు వందల డెబ్బై స్థానాలు భారతీయ జనతా పార్టీకి అందే నాలుగు వందల పైబడి స్థానాలు ఎన్డీఏకి వస్తాయని చెప్పి ఆయన చెప్పారు ఎందుకంటే ఒక బలవంత ఒక బలమైన భారత్ని తయారు చేయడం కోసం మరి నిన్న ఈయన పరిమాణ మాటలు ఏం మాట్లాడండి దేశం స్టేబుల్ గా ఉండాలని ఎవరైనా కోరుకుంటాడు మా ఊడికి ఏమో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వచ్చేయాలంట కేంద్రంలో భారతీయ జనతా పార్టీకి మెజారిటీ రాకూడదంట మా మీద డిపెండ్ అవ్వాలంటే ఏమి సంకుచిత కావాలి నీకు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కావాలా వాళ్ళకి రెండు వందల నలభైలో అయిపోవాలా ఇతని మీద డిపెండ్ అవ్వాలా అప్పుడు ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేస్తా అంట లేదంటే ఇలాగా అప్పులు చేసుకుంటూ సర్వనాశనం చేసుకుంటూ ముందుకెళ్తారంట ఇటువంటి నీచమైన ఆలోచనలు తనకు సీట్లు రావాలని కోరుకుంటారు కానీ అసలు దేశంలో భారతీయ జనతా పార్టీకి సీట్లు రాకపోవటానికి ఆంధ్రప్రదేశ్కి ఏమైనా సంబంధం ఉందా పోనీ అక్కడికి మావోడు ఏమన్నా దేశకీ నేత తెలంగాణలోనే పోటీ చేయడే మరి దేశంలో భారతీయ జనతా పార్టీకి సీట్లు రాకుండా ఉండాలి అని చెప్పి అసెంబ్లీలో మాట్లాడేటండి మనసులో అనుకుంటే అనుకోండి మనసులో గోలుకలుంటాయి సరే ఆ బడ్జెట్ తొకల బడ్జెట్ అది అసలు వ్యవసాయానికి ఏమో ఎన్నో వేల ముప్పై వేల కోట్లు అన్నారు వైద్య ఆరోగ్యానికి ఒక ఇరవై ఎనిమిది వేల కోట్లు అన్నారు ఇంకా అసలు రెండు వందల కోట్లు ఆరోగ్యశ్రీ బిల్స్ పే చేయట్లా సో ఇలా అదే ఫేక్ నెంబర్లు ఇచ్చారు ఏదో భూతద్ద భూతార్థంలో చూపెట్టారు పని బడ్జెట్ బడ్జెట్ని అక్కడ డబ్బులు లేవు పాలు లేవు అప్పుల మీద ఆధారపడి ఉన్నారు సరే అదేదో ఫేక్ గార్డెన్ తెలుసు కాబట్టి ఇంకా దాన్ని అంత సీరియస్గా తీసుకో మనం కానీ ఒక పక్క మాట్లాడితే ప్రధానమంత్రి గారిని కనపడితే కావాలట్టుకుంటారు కానీ వాళ్ళ పార్టీ సర్వనాశనం కావాలని కోరుకుంటారు